ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం భాద్రపద మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉంది? మేషానికి అధిపతి అయినటువంటి కుజుడు షష్టమాధిపత్యంలో ఉన్నాడు. మేషానికి ఏళ్ళ శని ప్రభావం ఉంది. వెయ్యి మంది శని ఉన్నాడు, ధనమందు గురుడు ఉన్నాడు. ఈ ధనమందు గురుడు ఉండడం వల్ల వీరికి ఎటువంటి ఆటంకాలు లేకుండా, విఘ్నములు లేకుండా కార్య కార్యనిర్వహణ జరుగుతుంది. శుభ పరిణామాలు కూడా ఉన్నాయి. మేషరాశిలో వారికి ఈ మధ్యన చాలా ఇబ్బంది పడుతుంది. మార్చి ఇరవై ఎనిమిది లాగా అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వాళ్ళు కూడా ఈ భాద్రపద మాసం, శ్రావణ మాసం నుంచి మొద శ్రావణం మొన్నటి నుంచి కూడా శ్రావణము, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిర మాసాల వరకు కూడా ఎటువంటి డోకా లేదు అని చెప్పచ్చు. ఎందుకంటే గురుడు బాగున్నాడు. ఏదైనా సరే గురుడు తాలూకా గురుగ్రహ బలం ఎప్పుడైతే బాగుందో శని తాలూకా పీడన ఏదే మనం ఉందో అది తొలుగుతుంది. ఇది శాస్త్ర సమ్మతం. కొన్ని ఆటంకాలని శని తాలూకా దేవుడు ఏముందంటే పరీక్షలు పెడుతుంటాడు. ఈ మనిషి ఏ విధంగా ఒక పాలిష్ మనం ఏదైనా సరే మన వస్తువు చేసుకున్నాడు పాలిష్ బాగా చేస్తే మెరుస్తే చూసావా, అలాగా మన జీవితంలో కొద్దిగా ఇబ్బందులు ఒడిదుడుకులు వచ్చింది ఆ పాలిష్ అనమాట. వాటిని దాటుకొని మనం ముందుకు వెళ్ళాలి. ముందుకు ఎప్పుడైతే మేము వెళ్ళామో అది మెరుస్తుంది. శని తాలూకా ప్రభావం విడిచిపెట్టిన తర్వాత అదేమవుతుందంటే వాళ్ళ ప్రభావం, వాళ్ళ తాలూకా శక్తి పెరుగుతుంది అనమాట. శని నాకు శనిదేవుడు ఇబ్బంది పెడుతున్నాడు, నేను ఏమైపోతాను అన్నటువంటి ఎవరూ బాధపడవలసిన పని లేదు. శని గురించి శనిదేవుడి గురించి చెడుగా మాట్లాడుకోవడం కూడా తప్పే అంటా నేను. ఈశ్వర అనుగ్రహం పొందాలంటే మనం జాగ్రత్తగా ఆ దైవ ఆరాధన చేసుకోవాలి. మనం తప్పులు చేయకుండా, తప్పులకు పనిష్మెంట్, ఒక టీచర్ ఉందంటే విద్యార్థి మీద పనిష్మెంట్ ఎలాగైతే చేస్తాడు, తండ్రి బిడ్డల మీద పనిష్మెంట్ ఎలాగైతే చూస్తాడు, ఆ విధంగా మనల్ని కర్మల్ని సఫలీకృతం చేయాలంటే, అంటే ఒక కర్మల్ని ఒక సరైన రూట్లో పెట్టాలంటే కొన్ని ఇబ్బందులు సృష్టిస్తే ఆ ఇబ్బందుల్లోని దాటుకొని ముందుకెళ్తేనే జీవితంలో గొప్పవాడు అవుతావు. అయితే వాటిని తట్టుకునే శక్తి గురుబలం ఒకటి ఉండాలి. శని దేవుడి తాలూకా ప్రభావం ఉన్నప్పటికీ కూడా శుభగ్రహ ప్రభావం కూడా ఉన్నట్టుగైతే గురుబలం, శుక్రబలం, శుక్రుడు చాలా బాగున్నాడు మేషరాశి వారికి. నాలుగో ఇంట్లో ఉన్నటువంటి శుక్రుడు యోగాన్ని ఇస్తాడు, శుభకార్య ఫలాన్ని ఇస్తాడు.
ఎటువంటి శుభకార్యాలంటే వివాహాలు వివాహాలు ఎవరైతే జరు జరుపుకోలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అవివాహితులు, వివాహం కానిటువంటి యుక్త వయసులో వచ్చినటువంటి వాళ్ళకి సంబంధాలు, మంచి సంబంధాలు కుదురుతాయి. వీళ్ళు మేషరాశిలోని వాళ్ళు కుటుంబంలో కూడా వాళ్ళు ఏదో ఒక రకమైనటువంటి శుభకార్యాలు చేస్తారు. దానిలో ఎటువంటి డోకా లేదు. నిరుద్యోగులకి మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. మొన్నటి వరకు చాలా ఇబ్బంది పడ్డారు. ఎటువంటి మన అప్లికేషన్ పెట్టుకున్నా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినా దగ్గరికి వచ్చి చేజారిపోవడం వల్ల జరుగుతున్నాయి. కాబట్టి నిరుద్యోగులు కష్టపడి ప్రయత్నం చేసినట్లయితే మనకి ఉద్యోగ లాభం ఉంది. విదేశీ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఇది వాస్తవం. ఏడునాడు శని ప్రభావంలో ఒకటి చెప్తాను నేను, ఎవరికైనా సరే విదేశీ ప్రయత్నాలు చేసుకున్న వాళ్ళకి మంచి సుఫలితాలు, వీసాలు కూడా వస్తాయి. దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడంలోనే వాళ్ళు ప్రావీణ్యత పొందుతారు, మంచి అభివృద్ధి పొందుతారు అన్నమాట. అలాగే దైవానుగ్రహం పొందినటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దైవానుగ్రహం పొందాలి. దైవానుగ్రహం పొందాలంటే ఈ మేషరాశి వారు ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందాలి. ఆంజనేయ స్వామిని పూజ చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా పూజించుకున్నట్టుగైతే రుణపీడితులు ఎవరైతే ఉన్నారో మేషరాశి వాళ్ళు కుజుడు అధిపతి కాబట్టి రుణం కొద్దిగా చేయవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ రుణపీడితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, తెరవారం పూట ఆ వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని కూడా ఆరాధించుకున్నట్టుగైతే ఇంకా మంచి సుఫలితాలు పొందుతారు. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.